నమస్తే, T9News కి స్వాగతం. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో మోదీకి, అరవింద్కి పాలాభిషేకం చేయడం జరిగింది. నిజామాబాద్లో రైతు పసుపు బోర్డు ఇచ్చినందుకు గాను రైతులు, బీజేపీ మండల, ఇతర పట్టణ గ్రామాల కార్యకర్తలు ఇందులో పాల్గొన్నారు. పసుపు బోర్డు ఇవ్వడం ద్వారా రైతులకు లాభం చేకూరుస్తుందని, మద్దతు ధర అందరికీ అందుతుందని ఇట్టి కార్యక్రమంలో రైతులు విన్నవించుకున్నారు. బోర్డు ఇచ్చినందుకు గాను రైతులు పండుగలు చేసుకున్నారు, పాలాభిషేకాలు చేశారు, స్వీట్లు పంచుకున్నారు.
జై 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 మాతా! భారత్, భారత్, భారత్ మాతా! జై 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 మాతా! భారత్, భారత్, భారత్ మాతా! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! అరవింద్ గారి నాయకత్వం వర్ధిల్లాలి! అరవింద్ గారి నాయకత్వం వర్ధిల్లాలి! పసుపు బోర్డు తీసుకొచ్చిన నాయకుడిని వర్ధిల్లాలి! జై శ్రీరామ్!
ప్రదాత అరవింద్ నాయక్. పసుపు బోర్డు ప్రదాత, పసుపు బోర్డు ప్రదాత, పసుపు బోర్డు ప్రదాత అరవిందన్న నాయకత్వం, అరవిందన్న నాయకత్వం. జై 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 మాతా!
భారత్, భారత్, భారత్ మాతా!
జై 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 మాతా!
భారత్, భారత్, భారత్ మాతా!
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
నాడు నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ప్రధాన వాణిజ్య పంట అయినటువంటి పసుపును పసుపు కేంద్రంగా పండించే రైతులకు సంక్రాంతి పండుగ సందర్భంగా పసుపు బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన నిజామాబాద్ పార్లమెంటు సభ్యుడు ఎంపీ అరవింద్ గారు గత ఎలక్షన్లో మాట ఇచ్చిన ప్రకారము దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రిని ఒప్పించి మాట తీసుకుని వచ్చి ఎలక్షన్లో ప్రధానమంత్రి గారి చేత నిజామాబాద్ కేంద్రంగానే పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చి దాన్ని నెరవేర్చిండు. ఈరోజు ఇట్టి అవకాశాన్ని రైతులకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇది ఎన్ని సంవత్సరాల ఏళ్ళ తరబడి పసుపు బోర్డు, పసుపు బోర్డు కావాలని చెప్పి రైతులు అనేక విధాలుగా పోరాటాలు చేసిర్రు. దీన్ని ఎంపీ అరవిందన్న గారు దగ్గరుండి మరి పసుపు బోర్డును నిజామాబాద్ కేంద్రంగా తీసుకురావడము ఎంపీ అరవిందన్న గారికి మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి పీయూష్ గోయల్ గారికి ఇక్కడి మండల రైతుల తరపున నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్.
ఎంతో ఆనందమైన శుభదినం. ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఎదురు చూస్తున్నటువంటి పసుపు బోర్డు తీసుకువచ్చిన, ప్రకటించినటువంటి అరవింద్ అన్న గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మాట ఇస్తే ఓన్లీ పేపర్ ప్రకటనలే అవుతున్నాయి నాయకులై, కానీ మన నాయకుడు మాట ఇస్తే నేను దాన్ని మడమ తింపకుండా తిరిగి తీసుకొచ్చే బాధ్యత నాది అని సగౌరవంగా చెప్పుకునడానికి ఈ రోజు ముందుగా మనకు పసుపు బోర్డే నిదర్శనం. ముందు ముందు మన యొక్క నియోజకవర్గంలో ఒక షుగర్ ఫ్యాక్టరీని కూడా తీసుకొచ్చే దమ్మున్న లీడరు అరవింద్ అని సభాముఖంగా తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్పగలుగుతున్నాను. జై శ్రీరామ్.
దేశానికి వెన్నుముక లాంటి పసుపు బోర్డు లాంటి పసుపు బోర్డును ఎలక్షన్ హామీలో ఎంపీ అరవింద్ ధర్మపురి గారు నేను పసుపు బోర్డు ప్రకటిస్తానని చెప్పి మాట చెప్పి హామీ ఇచ్చినటువంటి నాయకుడు నేడు ఆ హామీని మోదీ గారు దేశ ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో ఇనాగ్రేషన్ చేసి ఈ రోజు మకర సంక్రాంతి రోజు దేశ ప్రజలకు ఒక గొప్ప శుభవార్త రైతులకు తెలియజేయడమైనది. ఈ శుభవార్త వల్ల రైతులకు 10 సంవత్సరాల నుంచి ధరలు వెనుకబడి పూర్తిగా నష్టపోయినటువంటి రైతులు ఈ రోజు ఈ పసుపు బోర్డు ద్వారా రైతులకు మంచి లాభం జరగనుంది. ఇలాంటి నాయకత్వాన్ని సపోర్ట్ చేయాల్సిన పార్టీ బీజేపీ పార్టీ. అలాంటి నాయకుడు అరవింద్ అన్న. మాట ఇస్తే మాట ఇస్తే తప్పనటువంటి నాయకుడు అరవింద్ అన్న. అలాంటి నాయకుడు ఇలా ఎందరో కాంగ్రెస్ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు చూస్తే ఈ పసుపు బోర్డు ఎక్కడిది, అది ఎక్కడిది, ఇది ఎక్కడిది, నీకు ఏది రాదు, ఇదంతా అబద్ధం, వీళ్ళతోడు కాదు అని చెప్పినటువంటి నాయకులు ఇలా ఒక్కసారి కళ్ళు తెరిచి చూడాల్సిన అవసరం ఉన్నది. ఇలా అరవింద్ అన్న నాయకత్వంలో పసుపు బోర్డు ప్రకటించి ఇలా సంక్రాంతి రోజు ఇనాగ్రేషన్ చేయడం అయినది. ఇది ఒక గొప్ప శుభవార్త, విజయం. ఇదందరి రైతుల విజయం. ఇలాంటి విజయాన్ని అందించినటువంటి మోడీ గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. మా మండలం ఇబ్రాహీంపట్నం రైతుల ద్వారా, మా నాయకుల ద్వారా, ప్రతి ఒక్క వ్యక్తి ద్వారా ఇలా అరవింద్ అన్నకు మేము శిరసు వంచి నమస్కారం చేస్తున్నాం. అరవింద్ అన్న నాయకత్వం.
ఎన్నో సంవత్సరాల కలను సాకారం చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి, హిందూ టైగర్ నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదములు. దశాబ్దాల కల నెరవేర్చి పసుపు బోర్డును నిజామాబాద్లో ఈరోజు ప్రారంభిస్తున్నటువంటి శుభతరుణంలో సంక్రాంతి సంబరాలు ఎంతో ఘనంగా చేసుకుంటున్నాము పసుపు రైతులు. ఈరోజు అదేవిధంగా పసుపు బోర్డు ప్రారంభోత్సవాన్ని కూడా అంతే ఘనంగా చేసుకుంటున్నారు. దీన్ని రైతుల పక్షాన, ఇబ్రహీంపట్నం మండల భారతీయ జనతా పార్టీ పక్షాన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మాట ఇచ్చి నెరవేర్చేటువంటి ఏకైక నాయకుడు.
దేశంలోనే అగ్రగామిగా నిలబడేటటువంటి నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో పసుపు బోర్డు తెచ్చిపెట్టి రైతుల కలను సాకారం చేసినటువంటి మా అన్న అరవింద్ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు రైతుల పక్షాన, భారతీయ జనతా పార్టీ పక్షాన తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు అరవింద్ అన్న పసుపు బోర్డు ఇరిగేషన్ ప్రకటించినందుకు అరవింద్ అన్నకు అలాగే నరేంద్ర మోడీకి ఇబ్రహీంపట్నం మండల శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే వ్యవసాయ రంగంలోనే అత్యధికంగా ఖర్చుతో కూడుకున్న పంట, శ్రమతో కూడుకున్న పంట, పెట్టుబడితో కూడుకున్న పంట ఏదైతే ఉందో అదే పసుపు. అలాంటి పసుపుకు ఎన్నడూ కూడా మద్దతు ధర లేదు. వరికి ఉంది, పత్తికి ఉంది, అన్ని రకాల పంటలకు మద్దతు ధర ఉన్నది. కానీ పసుపు పంటకు మాత్రం మద్దతు ధర లేదు. ఆ మద్దతు ధర రైతులకు అందాలంటే పసుపు బోర్డు ఏర్పాటు కావాలి. అలాంటి పసుపు బోర్డుని అరవింద్ అన్న గుర్తించి పసుపు బోర్డు ఏర్పాటైతే పసుపు రైతులలో ఆనందం కలుగుతుందని చెప్పి ఎలక్షన్లో హామీ ఇచ్చాడు. మీకు పసుపు బోర్డు నేను తీసుకొస్తా, దాన్ని గెలిపిస్తే నేను తీసుకొస్తా అని చెప్పి హామీ ఇచ్చాడు. అలాంటి హామీలు నమ్మద్దు, అలాంటి హామీలు నమ్మద్దు అని కాంగ్రెస్ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ అప్పటి ప్రభుత్వాలు ఉన్న వాళ్ళు అలాంటి హామీలు నమ్మద్దు అన్నా కానీ అరవింద్ అన్న నేను అలాంటి నమ్మద్దు అంటే నేను బాండ్ పేపర్ రాసిస్తా అని చెప్పి బాండ్ పేపర్ రాసిచ్చి ఇప్పుడు ఆ బాండ్ పేపర్ని నిజం చేసిన ఏకైక నాయకుడు మా ఎంపీ అరవింద్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. పసుపు పంట ముఖ్యంగా రైతులు లక్ష, లక్షన్నర వరకు ఖర్చు అవుతుంది పసుపుకు. గతంలో 2,500 రూపాయలు, 4,000 రూపాయలు, 5,000 రూపాయలు ఇలా పసుపు క్వింటాల్కి అమ్ముకున్న రోజులు ఉన్నాయి రైతులు. ఇప్పుడు మొన్న గత సంవత్సరంలో 10,000, 12,000 ఉంది. కానీ ఆ 12, 10,000 ధర అనేది ఆ మధ్యవర్తులకు వేది కానీ రైతులకు మాత్రం రాలేదు. అలా రైతులకు మద్దతు ధర నిజమైన రేటు రావాలంటే పసుపు బోర్డు ఉండాలని పసుపు బోర్డు ఏర్పాటు చేసినందుకు అరవింద్ అన్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి జై! అరవింద్ అన్న నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
రైతుకు పచ్చ బంగారంగా పిలిచేటువంటి పసుపును ఒకప్పుడు ఒక 30-40 సంవత్సరాల కింద ఒక క్వింటాల్ పసుపు అమ్మితే మరి తులం బంగారం వచ్చేదని చెప్పేసి పెద్ద మనుషులు చెప్పేటోళ్ళు. ఆ తులం బంగారం కాదు కదా, ఇవల్ల ఒక గ్రాము బంగారం రాని పరిస్థితి, దుస్థితిలో మరి రైతు ఇయ్యల్లా నష్టాలు వస్తున్నాయి, పసుపు పంటేసి నష్టపోతున్నామని చెప్పేసి రైతాంగం అంతా మరి తెలంగాణ వ్యాప్తంగా ఉమ్మడి నిజామాబాద్, కరీంనగర్, జగిత్యాల ప్రాంత రైతులంతా మరి ఇవాళ పసుపు వేస్తే మరి ఒక ఎకరం సాగు చేస్తే ఒక 1,50,000 వరకు ఖర్చు వస్తుంది. 1,50,000 రూపాయలు ఖర్చు వస్తే కనీసం దాన్ని దబ్బి అమ్మితే మరి కనీసం 50,000 కూడా రానటువంటి దుస్థితిలో మరి ఇలా తెలంగాణ రైతాంగం అంతా మాకు పసుపు బోర్డు కావాలా, పసుపు బోర్డు అయితే మద్దతు ధర వస్తుంది అనే ఒక ఆకాంక్షతోటి 2019 ఎలక్షన్లో మరి మూకుమ్మడిగా నిజామాబాద్ పార్లమెంటు బరిలో మరి ఇలా 178 మంది రైతులను నామినేషన్లు వేసినాం నాతో సహా. కాబట్టి ఏదైతే అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి బిడ్డను మరి కవితను ఓడగొట్టి ఇలా పసుపు బోర్డు సాధించుకున్నామో అది ఇలా ఆ కల నెరవేరింది. ఎందుకంటే ఇవాళ పసుపు వేస్తే మరి రైతుకు నష్టం వస్తుంది, నెయ్యకపోతే విత్తనాన్ని ఫర్టిలైజర్ షాపులలో దొరికే విత్తనం కాదు, ఇది రైతే సమకూర్చుకోవాలి. కాబట్టి దీనికి పెట్టుబడి ఎక్కువైతుందనే ఒకే ఒక ఉద్దేశంతో మరి రైతులను నామినేషన్లు వేస్తే ఆ రోజు ముఖ్యమంత్రి బిడ్డను కూడా ఓడగొట్టి మరి అరవిందాన్ని గెలిపిస్తే ఆ రోజు బాండ్ పేపర్ రాసిచ్చిన దాని ప్రకారము మాట మీద నిలబడి మడమ తిప్పని నాయకునిగా మరి ఇలా చరిత్రలో నిలిచిన అరవిందన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఇవాళ పసుపు బోర్డు ఎక్కడున్నది, మహారాష్ట్రకు పోతుంది, ఇవాళ కేరళకు పోతుంది, ఇవాళ తమిళనాడు పోతుందని చెప్పిన ఇవాళ రాజకీయం చేసిన రాజకీయ నాయకులందరికీ చెంపపెట్టులాగా మరి ఇవాళ ప్రధానమంత్రి ఇచ్చిన మాట ప్రకారం నిజామాబాద్ లో మరి పసుపు బోర్డును ఏర్పాటు చేస్తున్న శుభతరుణంలో మరి రైతులందరూ ఉత్సాహంగా ఉన్నారు. దీనివల్ల మరి ఎక్స్పోర్ట్ పెరిగి మరి రైతులకు నాణ్యమైన పసుపును తీసుకుపోయినట్టయితే క్వింటాలకు 10,000 నుంచి 20,000 వరకు మద్దతు ధరలు రావాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ ఎన్నో ఉద్యమాలు చేసినాము, పసుపు రైతుల కోసం ధర్నాలు చేసినాము, రస్తారోకోలు చేసినాము, వాళ్ళ నామినేషన్లు వేసి చరిత్ర సృష్టించినాము. కాబట్టి ఇప్పటికైనా రైతులంతా సమిష్టిగా ఉంటే మరి సాధించలేనిది ఏది లేదని చెప్పి రైతులంతా గమనించి రాజకీయాలను పక్కన పెట్టి మరి మన మద్దతు ధరల కోసము ప్రతి ధాన్యాన్ని కూడా కొనే వరకు, మద్దతు ధరలు లభించే వరకు కూడా మరి మనం విశ్రమించకుండా కష్టపడి మరి సాధించుకోవాలని చెప్పి నేను రైతాంగానికి పిలుపునిస్తూ సెలవు. ధన్యవాదాలు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నాయకత్వం, అరవిందన్న నాయకత్వం.